ఇది పెట్రోల్ బంక్ కదా మాట్లాడుతున్నప్పుడు డామ్ అంది అనుకో మనం ఎగిరిపోతాం కదా నో ప్రాబ్లం ఇట్స్ మై ప్రైవసీ ప్రైవసీ వీడియో రొమాంటిక్ మూవ్ చూస్తుంటే పెట్రోల్ బంక్ నే ఫెయిల్ చేశాలి అవును ఐ యామ్ ఇట్స్ పోయిన బుధవారం ఈవినింగ్ 5 పిఎం 4422 రూపాయలకి 72.5 లీటర్స్ పెట్రోల్ ఎవరో పోయించుకున్నారు గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకొని చెప్పండి సార్ ఎన్నన్నారు 72.5 లీటర్స్ సార్ కరెక్ట్ గా 72.5 లీటర్స్ పోయించుకోర్ సార్ కావాలంటే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటారు ఆ 62 80 లీటర్స్ అయితే ఆ స్కార్పియో పార్చనర్ అలాంటి బళ్ళు ఏంటి సార్ ఆడి A6 కి ఎంత పడుతుంది సార్ 60 లీటర్లు పడుతుంది సార్ కరెక్టే సార్ మీరు చెప్పిన రోజు ఒక పార్చనర్ బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్ నువ్వు అంత కరెక్ట్ గా ఎలా చెప్తున్నావు ఆ రోజు నా వైఫ్ బర్త్ డే సార్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్ లో ఆ బండికి నేనే పెట్టాలి పోసాను సార్ బ్లాక్ కలర్ సార్ మేనేజర్ సార్ నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాలి ఓకే సార్ క్విక్ ఆ చెప్పు ఎక్కడ ఉన్నారు జెసికా కేసు విషయంగా ఎంక్వైరీకి వచ్చాను ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది నేను బయలుదేరి థియేటర్ కి వచ్చేనా ఇక్కడ రమస్ మూడేనా ఓ సారీ ఐ టోటల్లీ ఫర్గాట్ నేను మీకు సెకండ్ వైఫ్ లా అనిపిస్తుంది ఏ ఏంటి అనేది ఆఫీషియల్ వర్క్ కదా అందుకే వర్కే మీకు ఫస్ట్ వైఫ్ అన్న అక్కడే ఉన్నారు ఏమైంది గుడ్డల పైన అరెస్ట్ థియేటర్ మర్చిపోయాను ఓకే మళ్ళీ కాల్ చేస్తాను బాయ్ రెడీ సార్ ఏంటి సార్ రెడీయా చూస్తున్నాను సార్ సార్ మీరు చెప్పిన టైం నుంచి ఫాలో అవుతున్నాను సార్ యా కెమెరా టూర్ మాత్రం మాక్సిమైజ్ చేయండి కొంచెం ఫార్వర్డ్ చేయండి ఫార్వర్డ్ ఫార్వర్డ్ ఓకే ఓకే స్టాప్ ఇంకొంచెం యా ఫ్రేమ్ బై ఫ్రేమ్ వెళ్ళండి స్లో ఫ్రీజ్ సార్ బండి సార్ డ్రైవింగ్ సైడ్ జూమ్ చేయండి ഫോക്കസ് കിയിയർ പക്കസീറ്റ് രണ്ട് ഫുൾ ടൈറ്റ്

ఇంట్లో ఎవరెవరు మా నాన్న నేను మాత్రమే ఉన్నావు చెప్పమంటావు నాన్నకి ఓదు అనవసరంగా టెన్షన్ అవుతారు ఇంకేం చేయమంటావు పోలీస్కి ఫోన్ చేయమంటావు కట్ చేసి మళ్ళీ చేయ సారీ సారీ సరే డిస్కనెక్ట్ చేయకు లైన్లోనే ఉండు ఇంట్లో ఉన్న ఏసీ ఫ్రిడ్జ్ నేను చెప్పేది తెలిసిన వాళ్ళు ప్రింట్స్ ఎవరూ ఎవరు వెళ్తుంటే నేను ఎవరు తరుకు ఓకే మీ నాన్నే తిరుగుతాను ఎవరు ఏ బండి లేదు ఎవరు లేరు అది అర్థం కావట్లేదు నేను చెప్పే వరకు తలుపుతారోకో నువ్వు లోపలే ఉండవు సార్ ఎక్కడి నుంచి వస్తున్నావు సెకండ్ ఫ్లోర్ సార్ ఇక్కడ ఏదైనా కార్ ఉండని చూసావా లేదు సార్ ఏది చూడలేదు సార్ ఓకే సార్ ఈ సరౌండింగ్ లో ఉన్న అన్ని సిగ్నల్స్ లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్ చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ ని త్వరగా చెక్ చేయండి ఓకే సార్ అలాగే సార్ ఏ నిజంగానే వాళ్ళు వచ్చారా లేక నేను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా నా టెన్షన్ చూస్తే నీకు ఎకతాలిగా ఉందా ఓకే ఓకే కమ్ ఆన్ కూల్ ఇక్కడ ఎవరికి తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను సెక్యూరిటీ ఎప్పుడైతే వాళ్ళు నీ ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఒక మోడల్కి క్లూ దొరకపోతే ఇంకో మోడల్ ద్వారా క్లూ దొరికినట్టు మీకు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది ఎందుకలా మాట్లాడుతున్నావు ఇంకో వారంలో ఈ కేసు పూర్తవుతుంది అది సరే నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలియదు కానీ నీకోసం ఇంత దూరం వచ్చానా లేదా కూల్ గా ఒక గ్లాస్ వాటర్ ఎందుకు ఇవ్వాలి సినిమాలో పోలీసు నువ్వు లాస్ట్ లోనేగా వచ్చింది నువ్వే ఇవ్వకపోతే మా ఇల్లేమైనా దూరం అనుకుంటున్నావా అక్కడ వెళ్ళి తాగుతాను హే ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు ఓకే యూ టేక్ కేర్ అల్ కాల్ బ్యాక్ ఓకే బాయ్

బిడ్డకు తల్లిగా ఉండడమే ముఖ్యమా అందరూ అదే అంటున్నారు అంటే నేను పిల్లల్ని కనే అయినా నాకంటూ ఏ విలువ లేదా అని ఏదేదో అనేదిరా కానీ ఈ సమయంలో ఇటువంటి ఘోరమైన పని చేస్తుందనుకోలేదురా పిఎం రిపోర్ట్ ప్రకారం ఉరేసుకున్నందువల్ల గొంతు భాగంలో తాడు బిగుసుకుపోయి గాయమైంది సార్ ఇంటర్నల్గా శ్వాసనాళాలు బిగుసుకుపోయి ఊపిరాడుండదు సార్ మీరు సందేహపడినట్టు ఎవరు వచ్చిపోయిన ఆనవాళ్ళు ఏవీ లేవు సార్ అమ్మ అన్నగారుల స్టేట్మెంట్ ప్రకారం డబ్బు నగలు నగలుగాని ఏవీ పోలేదు సార్ ప్రస్తుతానికి ది మోడ్ ఆఫ్ డెత్ ఇది సూసైడే సార్ బట్ కారణం ఏమిటి అన్నది మాత్రం మీ అన్నయ్య గారిని ఎంక్వైరీ చేయాలి సార్ ఇప్పుడు నిన్నేం అడిగావు అని ఒక వంశాంకురాన్నే కదా అడిగావు ఆ పరమాత్మ ఇచ్చే సమయంలో ఇలాంటి పని చేసి వెళ్ళిపోయావేంటమ్మా ఏమీ తెలియనట్టు మాట్లాడకండి అడిగినంత నా పోయిస్తామన్నా అంతలోనే నా బిడ్డని పుట్టని పెట్టుకున్నారే విసర రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నాకు ఇన్ఫార్మ్ చేయండి ఈ డబ్బేంటి

ఎంత నింద మోపుతున్నారు మనం ఏం తప్పు చేస్తామని రాదు ఎంత అయితే పెట్టారో విజయ్ నీ దృష్టిలో మీ అన్నా వదినా గొప్పైతే కావచ్చు కానీ అనిపించలేదు చెప్పు మీ ఇంట్లో తీసిన ఫ్యామిలీ గ్రూప్ సెల్ఫీని ఫేస్బుక్లో లో పెట్టానన్నాను కదా అది చూసి నా ఫ్రెండ్ రేఖా ఎప్పట్లా నాకు ఫోన్ చేసింది మీ వదిన ప్రెగ్నెంట్గా గా ఉందని చెప్పినప్పుడు తను మీ అన్నయ్య గురించి నాతో మాట ఉంది తను ఒక డాక్టర్ ఓ సిక్స్ మంత్స్ కి ముందు తను వర్క్ చేసే ఫర్టిలిటీ హాస్పిటల్కి మీ అన్నయ్య మాత్రం ఒంటరిగా వచ్చారట పరీక్ష చేశాక పిల్లలు పుట్టే అవకాశం మాత్రం టెన్ పర్సెంట్ కూడా లేదని చెప్పింది ఏ ట్రీట్మెంట్ వల్ల ప్రయోజనం ఉండదండి ఈ పరిస్థితిలో మీ వదిన ప్రెగ్నెంట్ ఎలా అయిందని నన్ను అడిగింది ఇందులో అనుకునేది ఏముంది విజయ్ మీ వదిన ఇంతకుముందు తను పనిచేసిన కంపెనీలో పాత కాంటాక్ట్స్ ఐ మీన్ అదే ఎక్స్ట్రా అఫైర్ ఎవరి నమస్కారం సార్ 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 గుడ్ మార్నింగ్ అడిగిన ఫైల్స్ అండ్ రెడీగా ఉన్నాయా సార్ అభినయ్ గారి ఓ సారీ సార్ ఉద్రి గారి విసారా రిపోర్ట్స్ ఇప్పుడే వచ్చాయి

గర్భంలోని పెండు ఎదుగుదల కోసం దాని ఆరోగ్యం కోసం ఇంకా పర్టికులర్ హార్మోన్ ఉత్పత్తి కోసం ఇవ్వబడుతుంది ఆర్టిఫిషియల్ గర్భధారణ కోసం ఫెర్టిలిటీ డ్రగ్ కూడా దీన్ని యూజ్ చేస్తారు ఆర్టిఫిషియల్ గర్భధారణ అంటే ఈ టెస్ట్ బేబీ వంటిదా అన్నోనో ఖచ్చితంగా అదే ఉంటుందని చెప్పలేము లైక్ ఐవిఎఫ్ ఐసిఐ అని ఎన్నో ఫ్రోజన్ మెథడ్స్ ఉన్నాయి ఈ రెండు కేసులు ఊహించిన డెత్ అవ్వడం వల్ల ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి మన మంత్రి విద్యార్థర గారి కోడలో పద్మ అవుతుంది సూసైడ్ చేసుకున్న కేసు మీకు గుర్తుంది కదా ఎగ్జాక్ట్లీ అమ్మాయి కూడా ఇదే మెడిసిన్ ఉన్నట్టు జరిగింది పొలిటికల్ స్టేటస్ వల్ల కూడా పెద్దగా రాలేదు నోటీస్ డాక్టర్ బట్ ముగ్గురు చనిపోయారు దీనిలో ఎక్కడ ప్రాబ్లం ఉందనుకుంటున్నారు ఎక్కడో తప్పు జరిగింది అనేది కన్ఫర్మ్ అయింది ఆ మరణించిన వాళ్ళ భర్తలను గనక అడిగితే ఏదైనా క్లూ దొరకచ్చు నువ్వు తింటూ ఉండు నేను మీ నాన్నకు టాబ్లెట్ ఇచ్చేస్తాను రారా నువ్వు లేటా వదిన కేసు విషయం మాట్లాడు రావడం వల్ల కొంచెం లేట్ అయింది ఇంత పని చేస్తావు అనుకోలేదు ఏంటి నిజాన్ని దాచడం పోలీస్ దగ్గర దాచిపెట్టచ్చు కానీ తమ్ముడి దగ్గర దాచకూడదు నువ్వనేది దేని గురించిరా వదిన విషయమే వదిన విషయమా వద్దని ఎందుకు చంపావు ఏంట్రా వాగుతున్నావు నిజంగా వదిన కడుపులో ఉన్నది నీ పెట్టేనా ఏం కూసేరా మీ వదిన గురించి ఎంత మాట అన్నారా తీ తీరా చెప్పరా చెప్పురా పోలీసువని ఏమైనా మాట్లాడతావా మిజాహి నువ్వెందుకు తాచా తాచడం తప్ప నీకు తెలియదా నేనేం తాచంటా చెప్పురా నేనేం తాచను నువ్వే తో తాటో చప్పరా లే విజయ్ విజయ్ వదరా లే వదరా ఏం పని రాయది అమ్మాహా ఒదిరి విషయంలో ఏదో దాస్తున్నాడు చెప్పమను రేయ పిచ్చిపెట్టిన అరిగో నేనైతే దాచిపెట్టలేదురా ఏ తాను చనిపోయి నేను బాధపడని చనిపోయి మీరు కొట్టుకోలేదు వదిలే తనందరూ తను చావలేదు మీరందరూ కలిసే తను చంపారు ఏముంటాయ్ అనేది అవును మరి నువ్వు ఈ పెళ్ళిని రోజు నుంచి ఎన్ని సార్లు పిల్లలు పిల్లలని వదిరిన మనుషుల బాధపెట్టావు ఎన్నిసార్లు నా ఎదురే వదిన గుచ్చి గుచ్చి అడిగావు చెవరి ఇంటికొచ్చినా వాళ్ళ ముందే ఏదైనా విశేషమా విశేషమా అని అడగడం ఎవరింటికైనా పోతే ఏం విశేషం లేదు లేదు అంటాం ఎవరో ఒక డాక్టర్ ఏదో ఒక హాస్పిటల్ నీకు కావాల్సిందా ఎలాగైనా ఒక బిడ్డ పుట్టాలంతేకా అధికారు కావాల్సిందే ఎన్నిసార్లు వదుని అడుగుంటావు ఒక్కసారైనా నీ కొడుకుని అడిగావా చెప్పమను నిజమే నేనే తప్పు చేశాను నువ్వు చెప్పినట్టు తప్పు నాదే తప్పంతా నాదే కానీ నువ్వు అనుకున్నట్టు కాదురా నీకు బాగా తెలుసు ఎన్ని హాస్పిటల్స్ ఎంతమంది డాక్టర్లు ఎన్ని గుల్ల చుట్టూ నేను మీ వదినా తిరిగా చివరికి ఒక నమ్మకమైన హాస్పిటల్లో అపాయింట్మెంట్ దొరుకుతుంది వచ్చారు కదా అవును డాక్టర్ ఎక్కడ మీరు వర్క్ చేసేది ఆర్కే లో చీఫ్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాను అంటే ఎక్కువ వేడి చేసే చోట పనిచేస్తున్నారన్నమాట అనమాట మీ సెక్చువల్ లైఫ్ ఆరోగ్యంగానే ఉంది పిల్లల విషయంలో మాత్రం మీ స్పర్మ్ కౌంట్ అదే వీర్య కణాల సంఖ్య నార్మల్ గా ఉన్నా మొబిలిటీ స్పీడ్ హెల్దీనెస్ అన్ని వీక్ గా ఉన్నాయి ఇవాళ ఉన్న కపుల్స్ లో నూటికి యాభై మందికి ప్రాబ్లం ఉంది కారణం వాళ్ళు వర్క్ చేసే చోటు మెంటల్ స్ట్రెస్ తినే భోజనం అన్నిటి వల్ల ఇదేం పర్మనెంట్ ప్రాబ్లం కాదు

ఏం డాక్టర్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటే మీరనేది దట్ మీన్స్ సెక్షువల్ లైఫ్ ద్వారా సాధ్యంగా నీ విషయాన్ని కృత్రిమ విధానంలో ఇంజెక్షన్ ద్వారా మీ వీర్య కరాలను మీ వైఫ్ అండల్లోకి పంపిస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ గర్భవతి అవకాశం ఉంది ఇందులో ఆలోచించడానికి ఏముంది ఈ ప్రపంచంలో భర్త ద్వారా ఓ బిడ్డకి జన్మలివ్వలేని అమ్మాయిలు ఇంకొకరి వీరేకణాల ద్వారా ఈజీగా పిల్లల్ని కంటున్నారు మంచి అవకాశం ఉంది పైగా మీ హస్బెండ్ది ఆలోచించేదేముంది పచ్చి కలయ సూపే చెప్తాను కడుపు నీకు సంతోషమే కదా ఒక విధంగా నాకు సంతోషమేనండి అత్తయ్య మావయ్య ఎలా అర్థం చేసుకుంటారో ఏమో వాళ్ళెందుకు అపార్థం చేసుకుంటారు వాళ్ళతోనే మాట్లాడతాను వద్దండి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అత్తయ్య మావయ్యలు కూడా చెప్పొద్దు విజయ్కి కూడా ప్లీజ్ ఓకే చెప్పను రెండు నెలల ప్రాపర్ తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నాం మేము ఇన్నేళ్ళు వెయిట్ చేసినందుకు ఒక అర్థం పరమార్థం దక్కిందనుకున్నాం అప్పుడు మేము ఎంత ఆనందించామో నీకు తెలుసు కానీ నువ్వు చెప్తున్నట్లు అత్తయ్య మా వాళ్ళని యాభై లక్షలు నేను అడగలేదు అంత పెద్ద అమౌంట్ని హాస్పిటల్ వాళ్ళు అడగలేదు సార్ మీరు లోపలికి వెళ్ళచ్చు థ్యాంక్ యూ ప్లీజ్ బి సీటెడ్ చనిపోయిన అభినయకి బ్రదర్లా అన్నారు రియలీ ఇట్స్ పిటి అబౌట్ దట్ గర్ల్ సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది తనకి ఇంకో ఫైవ్ మంత్స్ లో పండంటి బిడ్డ చేతిలో ఉండేది ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ మూలంగా పిల్లల్ని కనడం నిజంగా సేఫ్ అంటారా డాక్టర్ అంత మాట అన్నారేంటి ఇక్కడ రిస్క్ అనే మాటకి చోట్లేదు మీ వదిన చనిపోయిందని మీరు ఇలా మాట్లాడడం చైల్డ్ గా ఉంది మా వదిన మాత్రమే కాదు ఆర్టిఫిషియల్ ఇన్సూమినేషన్ చేసుకుని ఇంకో ముగ్గురు చనిపోయారు ఇది చైల్డ్ గా ఉంది కదా ఎక్స్క్యూజ్ మీ మీ వదిన గురించి అడిగారు చెప్పాను ఎందుకు అనవసరంగా వేరే వాళ్ళ గురించి అడుగుతారు పోలీస్ అంటే అడిగి తీరాలి ఐఎమ్ సారీ నేను ఇక్కడ క్యాషువల్ గా అడిగిపోదామని వచ్చాను కానీ మీ మాటలు విన్నాక ఇప్పుడు ఇది ఎంక్వైరీగా మారింది మా అన్నయ్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదని వేరే హాస్పిటల్లో రిపోర్ట్స్ ఇచ్చారు దీని గురించి మీరు ఏమంటారు సింపుల్ హెడ్ఏక్ అని డాక్టర్ దగ్గరికి పోతే ఒకరు ఆర్డరీ హెడ్ఏక్ అంటారు ఇంకొకరు డీహైడ్రేషన్ అంటారు ఇంకొకరేమో ఎంఆర్ఐ తీసి చూద్దాం అంటారు కానీ ఎవరు కరెక్ట్ గా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తారనేదే ముఖ్యం డాక్టర్లు కూడా సాధారణ తలనొప్పిని బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పి బిల్లు పెంచుతున్నారు కదా మాట వరసకన్నా ఎందుకు ఈ డౌట్ బయట మీరు చూసారే టీవీ సెలబ్రిటీస్ మదన్ కౌశల్య వాళ్ళు కూడా ఇష్టమయ్యి ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ చేయించుకునే వాళ్ళే ఆ రికార్డ్స్ అన్ని కూడా మేము సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నాం సీక్రెట్ గా బిల్డ్ చేసిన వాళ్ళు సెల్ఫీ తీసుకుని ఫేస్బుక్ లో పెట్టినట్టు ఆ సీక్రెట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు కీప్ ఇట్ అప్ ఎనీవే లీగల్ గా మీ ఫ్రాంచైజీలో ఉన్న ఏ ఏ హాస్పిటల్స్ లో ఆర్టిఫిషియల్ గర్భధారణ చేస్తున్నారో అది మాత్రమే కాకుండా ఎంతమంది క్లయింట్స్ ఇంతవరకు ఈ ట్రీట్మెంట్ తీసుకున్నారో నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి ఇంకా ముఖ్యంగా మీ హాస్పిటల్ రిపోర్ట్స్ అవి ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో దొరుకుతాయి బట్ యు నీడ్ లీగల్ పర్మిషన్ ఫర్ దట్ అంత త్వరగా మీకు అందవు మీ హస్బెండ్ ఈ హాస్పిటల్లో డీన్ మాత్రమే కాదు మీరన్న అదే ఐఎంఏలో వన్ ఆఫ్ ది బోర్డ్ మెంబర్ కూడా సో మీకు వీలవుతుంది మాన్యువల్ అండ్ ఆల్ ది సిస్టమ్ రిపోర్ట్స్ ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు షూర్ టూ డేస్లో వచ్చి తీసుకోండి సారీ మ్యామ్ ఇంకో టూ అవర్స్ లో కావాలి ఓకే నేను డిపార్ట్మెంట్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను ఇఫ్ యు డోంట్ మైండ్ కెన్ యు మేక్ ఇట్ నౌ మన హాస్పిటల్లో ఏ ఏ ట్రీట్మెంట్ చేయించుకున్న ఆల్ పేషెంట్స్ ఫుల్ డీటెయిల్స్ సెండ్ మీ ఇమీడియట్లీ థ్యాంక్ యూ డాక్టర్ ఫర్దర్ గా ఎప్పుడు ఏ డీటెయిల్స్ కావాల్సి వచ్చినా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను షూర్ సెలూన్ షేవింగ్ ట్రిమింగ్ సార్ నేనంటే న్యూస్ పేపర్ ఉంటే వెళ్ళి తీసుకురండి అలాగే సార్